Good morning friends, my name is Lakshmi. I am from Nalgonda. ఈ రోజు ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనం రియాలిటీ మాట్లాడదాం. ఏంటి ఆ రియాలిటీ అంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ వాళ్ళు జీవించే లైఫ్లో సాటిస్ఫాక్షన్గా ఉన్నారా? మీరే చెప్పండి, ఎస్ are no. మనం ప్రతిరోజు ఏదైతే పని చేస్తున్నామో, జాబ్ చేస్తున్నాం, లేకపోతే బిజినెస్ చేస్తున్నాం, ఏంటి అంటే మనం జీవనం గడపడానికే కానీ మనం బాగా బతకడానికి మాత్రం పనికి రావట్లేదు. ఎస్ are no? ఆ విషయం మీకు తెలుసు. అయినా కానీ మనం ఏంటి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫాస్ట్గా మన ఖర్చులు పెరిగినంత ఈజీగా మన శాలరీస్ అనేది పెరగడం లేదు. దానివల్ల మనం అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్మెంట్, అడ్జస్ట్మెంట్ లైఫ్లో బతుకుంటూ ఎవ్వరు కూడా సాటిస్ఫాక్షన్గా నేను ఇప్పటి వరకు సాటిస్ఫాక్షన్గా లైఫ్ లీడ్ చేస్తున్నానని ఎవరు కూడా చెప్పలేరు. నేనేమంటున్నానంటే బయట ఏదో ఒక చోట అయితే ఖర్చు చేస్తాము, ఏదో ఒక చోట టైం వేస్ట్ అవుతుంది, మనీ వేస్ట్ అవుతుంది, డబ్బులు వేస్ట్ అవుతుంది, మనం ఏదో ఒకటైతే కొనడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి మనం జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉందా? లేదు. ఇక్కడ మనం ఏదో ఒక చోట అయితే ఖర్చు చేస్తున్నాం కదా, టైం వేస్ట్ చేస్తున్నాం. టైం వేస్ట్ చేయడం వల్ల మనం టైం పాస్, ఎంటర్టైన్మెంట్ కానీ మన జీవితాన్ని మార్చుకునేది మాత్రం కాదు. ఇక్కడ బయట ఏదైతే చేస్తామో అదే ఖర్చుని ఎక్కడ ఎలాంటి పెట్టుబడి లేదు, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు, ఏది రిస్క్ లేకుండా, ఎవరిని మోసం చేయకుండా, నీతి నిజాయితీగా బయట ఏదైతే ఖర్చు చేస్తామో అక్కడ చేసే ఖర్చుని, టైంని ఇక్కడ మనం చూసుకు పెడితే మన లైఫ్ని మనము మార్చుకోవచ్చు. దీనితో మనకి ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానించి, స్టూడెంట్స్ కానించి, ప్రైవేట్ ఎంప్లాయీస్, రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ కూడా చేసుకోవచ్చు. స్టడీ ఎంత, ఎక్స్పీరియన్స్ ఉందా, ఏది కూడా అవసరం లేదు. మనం జీవితం మార్చుకోవాలి, మన లైఫ్లో ఎదగాలి అని మనకు ఒక కసి పట్టుదల ఉంటే ఖచ్చితంగా మనం ఎదగడానికి ఒక మంచి గ్రేట్ ఆపర్చునిటీ అనమాట. బయట ఏదైతే చేసే ఖర్చు ద్వారా మనకు నష్టమే తప్ప మన లైఫ్ అయితే మనకి బాగుపడదు. అదే ఖర్చు, అదే సమయాన్ని మనం ఇక్కడ పెట్టుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ మన లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే క్రింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you, thank you so much.